నొప్పులు సీసలు కూడా అయిపోయినాయి.
మా దగ్గర మందులు తింటుంటే ఎట్లుందనేది చెప్పు.
మంచిగానే ఉంది కానీ కళ్ళు తిరిగే తక్కువ అవుతలేదమ్మా. కళ్ళు తిరుగుతున్నాయి, అన్నం ఆకలి అవుతలేదు. నాకున్న రోగమే కదా, బీపీ తక్కువ ఉంటుంది.
మజ్జిగలో కలుపుకొని తాగమని గోళీలు ఇచ్చా కదా.
చేస్తూనే ఉండాలి. తిమ్మిర్లు కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి. చిన్న కాడికి ఏంటంటే
ఆధార్ కార్డు తెచ్చుకున్నావా?
ఆధార్ కార్డు చేయలేదు, అన్నీ కొనుక్కోవాలి. ఇలా ఉండేగా నాకు.
నాంపల్లి మండలం పెద్దాపురం గ్రామంలో ప్రస్తుతం మనం ఆయుర్వేదిక్ సెంటర్ దగ్గర ఉన్నాము. ఈ యొక్క ప్రభుత్వం గుర్తించి ఈ యొక్క పెద్దాపురం గ్రామం నందు పెట్టడం జరిగింది. అదేవిధంగా మనం ప్రస్తుతం ఆయుర్వేదిక్ సెంటర్ మన ఇందిరా మేడం దగ్గర ఉన్నాము. ప్రస్తుతం వారిని అడిగి తెలుసుకుందాం, ఇక్కడ పేషెంట్లకు ఎలా వైద్యం చేస్తున్నారు, దానికి సంబంధించి ఎలా చూస్తున్నారు అనేది మేడంని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. నమస్తే మేడం.
నమస్తే అండి. నేను డాక్టర్ ఇందిర, పెద్దాపురంలో ఆయుర్వేదిక్ మెడికల్ ఆఫీసర్ని. ఇక్కడ మా దగ్గరికి వచ్చేసరికి దాదాపు 50 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ హాస్పిటల్ రన్ అవుతుంది. నేను దాదాపు 13 సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను. మా దగ్గర స్త్రీలకు సంబంధించి, పెద్దవాళ్ళకి సంబంధించి, చిన్నపిల్లలకి అందరికీ కూడా వైద్యం జరుగుతుంది. స్త్రీలకు సంబంధించి ఋతుక్రమంలో వాళ్ళకున్న ఇబ్బందులు, తెల్లమైలు, ఎర్రబట్ట వాటికి, పిల్లలు లేని వాళ్ళకి, అదే పెద్దవాళ్ళకి వచ్చేసరికి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మూత్ర సంబంధ వ్యాధులు, అట్లాగే మనకి ఊపిరితిత్తులకు సంబంధించిన వాటిలన్నింటిలో కూడా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. చాలామంది వచ్చి ఈ వైద్యం చాలామంది ఉపయోగించుకుంటున్నారు. నేను సరౌండింగ్ విలేజెస్లో కూడా చాలా ఊళ్ళలో నేను క్యాంపులు పెట్టడం జరిగింది. అక్కడ కూడా జనాలు చాలా బాగా వస్తున్నారు. అందరికీ కూడా ఈ వైద్యం అందుబాటులో ఉంది. అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు.
Okay madam.
నొప్పులు సీసలు కూడా అయిపోయినాయి.
మా దగ్గర మందులు తింటుంటే ఎట్లుందనేది చెప్పు.
మంచిగానే ఉంది కానీ కళ్ళు తిరిగే తక్కువ అవుతలేదమ్మా. కళ్ళు తిరుగుతున్నాయి, అన్నం ఆకలి అవుతలేదు. నాకున్న రోగమే కదా, బీపీ తక్కువ ఉంటుంది.
మజ్జిగలో కలుపుకొని తాగమని గోళీలు ఇచ్చా కదా.
చేస్తూనే ఉండాలి. తిమ్మిర్లు కాళ్ళు తిమ్మిర్లు వస్తాయి. చిన్న కాడికి ఏంటంటే
ఆధార్ కార్డు తెచ్చుకున్నావా?
ఆధార్ కార్డు చేయలేదు, అన్నీ కొనుక్కోవాలి. ఇలా ఉండేగా నాకు.